Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సునామ జకిని మాత అమ్మవారి ఆలయంలో కార్తీక వనభోజనాలు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ రోడ్లోని శ్రీ సునామ జకిని మాత అమ్మవారి ఆలయంలో శనివారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోని సునామ జకిని మాత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో మహిళలు ఉదయం నుంచి పరమేశ్వరుడికి పూజలు, లింగాభిషేకం, ఉసిరి చెట్టుకు పూజలు, హారతులు, ఉసిరికాయ దీపాలను భక్తి శ్రద్ధలతో వెలిగించారు. పూజల అనంతరం చిన్నపిల్లలతో పాటు పెద్దవారికి వివిధ సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కిషోర్ బాబు, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎక్కల రాధాదేవి, కృష్ణవేణి మాట్లాడుతూ భక్తులు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో భోజనం చేస్తే ప్రకృతిని పూజించడం మరియు శివకేశవుల ఆశీస్సులను పొందడం ప్రధాన లక్ష్యమన్నారు. అనంతరం సునామజకిని మాత అమ్మవారి ఆలయ ధర్మకర్త సురేష్ రావుకు ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కలుగొట్ల కిషోర్ బాబు, కోశాధికారి కందగట్ల నాగ సుదర్శన్, ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్ష కార్యదర్శులు ఎక్కల రాధాదేవి, కలుగొట్ల కృష్ణవేణి, కోశాధికారి అచ్యుత గీతావాణి, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు తాయి వెంకటేశ్వర్లు, తొమ్మండ్రు వెంకట్, కోశాధికారి జక్కా మహేష్ బాబు పాల్గొన్నారు.
మహారాణులను పెడతారా కింద హెడ్డింగ్?
స్లోగన్స్ ఏమో నిమ్మని.
హెడ్డింగు మహిళలు మహాశక్తులు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
వాళ్ళు పెట్టినారు ఆల్రెడీ. కిషోర్ ఇటు రాకూడదు నా కిషోర్.
కాకా, మీరు దీపారాధన చేస్తారు కదా? చేయండి.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః. జకని మాతకు జై, వాసవి మాతకు జై.
ఏడున్నావు? ఏడున్నావు నువ్వు?
జై వాసవి. జై వాసవి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా వనభోజనం అందరూ ఆర్యవైశ్యులు కలిసి జిగిని మాత గుడి దగ్గర ఉసిరిక చెట్టు ఉన్నందున ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తూ అందరూ కలిసికట్టుగా వనభోజన మహోత్సవం జరపడం జరిగింది. ఇదే విధంగా అందరి కోఆపరేషన్తో ప్రతిసారి కోటి దీపోత్సవమే కాకుండా ఒకరోజు వనభోజనం కూడా జరపాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఈసారి వనభోజనం ఆర్యవైశ్యులకి జరపడం జరుగుతుంది. జై వాసవి.
జై వాసవి. ఈ రోజు ఉదయం 11 గంటలకు మహిళా మండలి మెంబర్స్ గుత్తిలో ఉన్న మహిళలందరూ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ జకనీమాత గుడికి మొదటిసారిగా వచ్చి జకనీమాతకు మొదటగా ఒడిబియ్య కార్యక్రమం సామూహికంగా నిర్వహించడం జరిగినది. తర్వాత ప్రతి మహిళ ఒక్కొక్కరు వచ్చి ఉసిరిక చెట్టుకి కుంకుమ పసుపులతో అర్చన చేసుకుని లక్ష్మీనారాయణలను పూజించి ఆ తర్వాత విష్ణు సహస్రనామ పారాయణము మరియు లక్ష్మీదేవి అర్చన, కనకధార స్తోత్ర పారాయణంతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగినది. మొదటిసారిగా ఈ విధంగా మహిళలందరూ కలిసి ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతో ఈ విధంగా కలిసికట్టుగా ఇక్కడ కలిసి సామూహికంగా పూజ కార్యక్రమాలన్నీ చేసుకొని ఈ విధంగా మధ్యాహ్నం భోజనం విందు ఆరగించడం ఎంతో సంతోషంగా ఉంది. జై వాసవి.
గేమ్స్ కూడా చెప్పాలి.
తర్వాత మహిళా మండలి ద్వారా మహిళా మండలి మెంబర్స్ అందరూ కలిసి ఎంతో ఉత్సాహంతో గేమ్స్ అందరూ పెట్టడము, పార్టిసిపేట్ చేయడం జరిగి ఆ తర్వాత గేమ్స్ పెట్టిన తర్వాత విజేతలకందరికీ బహుమతి ప్రదానం కూడా చేయడం జరిగినది. జై వాసవి.